హాయ్ అండి, welcome to Prasunakiran. నేను ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశికి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయాలని అనుకుంటున్నానండి. ఈ వైకుంఠ ఏకాదశి చాలా చాలా స్పెషల్ కదండి. మనం ఎన్ని ఉన్న అన్ని ఏకాదశుల్లో కూడా ఇరవై నాలుగు ఏకాదశుల్లో కూడా ఈ ఏకాదశిని చాలా ప్రత్యేకంగా పూజలు చేసుకుంటాము. వాటికి గల ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది ఎవ్రీథింగ్ నేను షేర్ చేస్తున్నాను. అండ్ టైమింగ్స్తో సహా మనం ఉత్తర ద్వార దర్శనం ఎప్పుడు చేసుకోవాలి, ఈ ఈ ఏకాదశి టైమింగ్స్, అండ్ అలాగే మనము ఈ ఏకాదశికి ఉపవాసం ఎందుకు ఉంటాము, ఈ ఉపవాసం ఉండడం వల్ల ఎటువంటి ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి అని చెప్పేసి తెలుసుకుందాము. అలాగే మనం ఏ ఏ దేవాలయాలలో ప్రత్యేకమైన పూజలు చేస్తారు, మనం ఆ రోజున ఎటువంటి దేవాలయాలకు వెళితే విశేష ఫలితం కలుగుతుంది, ఈ ఈ ముక్కోటి ఏకాదశి రోజున మన ఉన్న పౌరాణిక గాథ ఏంటి అని చెప్పి, ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేయాలి అనేటువంటి ఎవ్రీ ఇన్ఫర్మేషన్ కూడా మ్యాక్సిమం ట్రై చేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. అండ్ అలాగే ఈ వీడియో కొంచెం లెంది కూడా అవ్వవచ్చు, బట్ కొంచెం ఓపికగా వింటే అన్ని ఇన్ఫర్మేషన్స్ నేను ఇస్తున్నానని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మర్చిపోకండి ఎలా ఉందనేది. అలాగే మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వీడియో స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వైకుంఠ ఏకాదశి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మనకి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ శనివారం రోజు వస్తుంది. ఈ టైమింగ్స్ ఉత్తర ద్వార దర్శనం ఏ టైమింగ్లో చేసుకోవాలనేది చెప్తున్నానండి. మనకి డిసెంబర్ ఇరవై మూడు శనివారం రోజు వైకుంఠ ఏకాదశి ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటున్నాము. ఈరోజు చేసుకుంటే చాలా మంచిది. ఈ ఏకాదశి తేదీ సమయాలు కనుక వస్తే కొంచెం గో గందరగోళం అనేది ఉందనే చెప్పాలి. ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాల్సిన సమయంపై క్లారిటీ క్లారిటీ ఇస్తున్నాను. డిసెంబర్ ఇరవై రెండు శనివారం శుక్రవారం రోజు దశమి అండి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు ఉంటుంది. ఆ తర్వాత నుంచి ఏకాదశి ప్రారంభమవుతుంది. డిసెంబర్ ఇరవై మూడు శనివారం రోజు ఏకాదశి ఉదయం ఏడు గంటల నుంచి యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుందండి. వాస్తవానికి సూర్యోదయాన్ని తిథి ఉన్నదే పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి అందుకే ముక్కోటి ఏకాదశి డిసెంబర్ ఇరవై మూడు శనివారం వస్తుంది. ఆ రోజు తెల్లవారుజామునే వైష్ణవాలయంలో ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. అయితే ఏకాదశి గడియల్లో దాటక ముందే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం అనేది చాలా విశేషమని చెప్పాలి. లేదంటే డిసెంబర్ ఇరవై రెండు శుక్రవారం సాయంత్రం ఏకాదశి ఉంది కాబట్టి కొన్ని ఆలయాల్లో సాయంత్రం సమయాల్లో ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నారు. అంటే డిసెంబర్ ఇరవై రెండు శుక్రవారం సాయంత్రమే ఉంటుంది. అలాగే డిసెంబర్ ఇరవై మూడు శనివారం ఉదయం ఎనిమిది గంటల లోపు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చు. ఏకాదశి ఉపవాసం ఆచరించే వారు మాత్రం కంపల్సరీగా డిసెంబర్ ఇరవై మూడు శనివారం నియమాలు పాటించాల్సి ఉంటుందండి. అసలు ఈ ఉత్తర ద్వార దర్శనం ఏంటండి, ఇది ఈ దర్శనం యొక్క ఎందుకు అంత ప్రత్యేకము, అందరూ జనాలు చాలా ఎక్కువగా వెళ్తూ ఉంటారు ఈ రోజుల్లో ఎందుకు ముక్కోటి ఏకాదశి రోజున ఆల్మోస్ట్ చాలా వరకు కూడా వైష్ణవాలయాలు, వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో చాలా వరకు అవకాశం ఉన్నంత వరకు ఉత్తర ద్వార దర్శనం అనేది జరుగుతుందనే చెప్పాలి. ముక్కోటి ఏకాదశి రోజు ఎక్కువ మంది భక్తులు ఉత్తర ద్వార దర్శనం నుంచి శ్రీమన్నారాయణుని దర్శించుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. వైకుంఠ వాకిళ్ళు తెరుచుకుని పర్వదినం రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తారంట. రాక్షసుల బాధలు భరించలేక దేవతలంతా ఉత్తర ద్వారం దాటి శ్రీమన్నారాయణుని దర్శించుకొని తమ బాధలను విన్నవించుకుంటారు విన్నవించుకుంటే స్వామివారు అనుగ్రహించి శ్రీ మహావిష్ణువు ఆ పీడను వదిలించారని, అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటా మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఎన్నో సమస్యలు తీరిపోతాయని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం అండి. వ్యక్తిర్ముక్తిర్మవాప్నోతి ఉత్తర ద్వార దర్శనాత్. ఏ వ్యక్తి అయినా ముక్తి పొందాలి అంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని అర్థం. మార్గశిర మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ఉత్తర ద్వార దర్శనం ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారండి. ఈ రోజున ప్రతి ఆలయంలో కూడా ఉత్తరం వైపు ద్వార దర్శనం నుంచి ప్రవేశం చేస్తారు. ఇలా దర్శించుకోవాలనుకు దర్శించుకున్న వారికి పునర్జన్మ ఉండదని, మోక్షదాయకమనేది వేదవాక్కు. అందుకే మోక్షద ఏకాదశి అని కూడా అంటారండి. మనకు ఏడాది సమయం దేవతలకు ఒక్క రోజుతో సమానమండి. అందుకే మన ఆరు నెలల దేవతలకు పగలు, మరో ఆరు నెలలు రాత్రి. అంటే దక్షిణాయనం అంతా దేవతలకు రాత్రి, ఉత్తరాయణం అంతా పగలుగా చెప్తారు. ఈ ప్రకారం వైకుంఠ ఏకాదశి రోజు నుంచి దేవతలు రాత్రి సమయం ముగుస్తుంది అని అర్థం. శ్రీ మహావిష్ణువు నిద్రించి నిద్ర నుంచి లేచి వైకుంఠ ద్వారం తెరుచుకున్న రోజు, స్వ స్వర్గ ద్వారాలు తెరిచిన రోజు. ఇందుకు సూచనగా వైష్ణవాలయాల్లో వైకుంఠ ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. ఈ ద్వారం గుండా లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే సకల పాపాలు హరించి పుణ్యం ప్రాప్తిస్తుంది అని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ఈ ఏడాది మనకి ఎర్లీగానే వచ్చిందని చెప్పాలండి. యాక్చువల్లీ ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరిలో ఆల్రెడీ వచ్చింది, మళ్ళీ అగైన్ ఇప్పుడు వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఒక పది రోజుల ముందే డిసెంబర్ ప డిసెంబర్లో మనకి ఈ పండుగ వచ్చేసింది. ఈ తిథుల్లో పదకొండో తిథి ఏకాదశి, అంటే పౌర్ణమి తర్వాత వచ్చే పదకొండవ రోజు, అమావాస్య తర్వాత వచ్చే పదకొండవ రోజు ఏకాదశి. ప్రతి నెలలో కూడా శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో మరొకటి చొప్పున ఏకాదశి పన్నెండు ఏకాదశులు వస్తాయి. ఏకాదశి అనగా హిందువులకు మొదటిగా గుర్తుకు వచ్చేది తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, బ్రహ్మ ఏకాదశి. ఈ ప్రత్యేకమైన రోజుల్లో ఆహారం తినకుండా ఉపవాసం ఉంటారు. అయితే దేవుడి పేరుతో చేసే ఉపవాసమైన దీక్ష అయినా అది దేవుడి కోసమే అనుకుంటే పొరపాటి. దాని వెనుక చాలా ఆరోగ్య రహస్యాలు ఉన్నాయనే చెప్పాలి. ఒక్కో ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుందండి. ఆషాఢం నుంచి పుష్యమాసం వరకు వచ్చే ఏకాదశుల్లో ఒక్కో ఏకాదశికి ఒక్కొక్క పేరు.
చాతుర్మాస్య దీక్ష ప్రారంభించేవారు ఆషాఢ ఏకాదశి నుంచి మొదలు పెడతారు. అదే తొలి ఏకాదశి శ్రావణ శుద్ధ ఏకాదశిని పుత్రదై ఏకాదశి అంటారు. అంటే సంతానం కోసం వ్రతం చేస్తారన్నమాట. ఈ ఏకాదశి నుంచి మొదలుపెట్టి ఏడాది పాటు ఏకాదశి వ్రతం చేస్తారు. భాద్రపద శుద్ధ ఏకాదశి పరివర్తన ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు ఎడమ నుంచి కుడివైపుకు తిరిగి పడుకుంటారని అంటారు. ఆశ్వేజ శుద్ధ ఏకాదశిని పాశాంకుశ ఏకాదశి అంటారు. ఈ వ్రతం చేసిన వారికి నరకంలో ప్రవేశం ఉండదని విశ్వాసం. కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అంటారు. ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిమైనటువంటి ఏకాదశి. పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని. ఈ రోజున ముక్కోటి దేవతలతో శ్రీ మహావిష్ణువు భూలోకానికి వస్తారని అందుకే ముక్కోటి ఏకాదశి అంటారు. అంతంత పవిత్రమైన రోజుగా భావించి ఉపవాసాలు జాగరణలు చేస్తారు. కానీ ప్రతి ఒక్క సమస్యకి ఒక్కొక్క ఏకాదశి ఒక్కొక్క విశిష్ట ఫలితాన్ని కలగజేస్తుందనే చెప్పాలండి. పదకొండు ఇంద్రియాలతో చేసే పాపాల పరిహారం కోసమే ఉపవాసం. దేహమే దేవాలయం అని శాస్త్రం చెబుతుంది. మన మనస్సులోనే ఉన్న పరమాత్మను ఉద్దేశించి ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించడం అంటే ఉపవాసం ద్వారా ద్వారా ఏకాద ఏకాదశేంద్రియాలను నిగ్రహించి పూజ, జపం, ధ్యానం లాంటి సాధనల ద్వారా ఆరాధించడం అని అర్థం. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు అనే పదకొండు ఇంద్రియాల ద్వారానే మనం పాపాలు చేస్తాం. ఆ పదకొండు అజ్ఞానానికి స్థానం. అందుకే పదకొండో స్థానంలో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన రాక్షసుడిని జయించి జ్ఞానాన్ని, ముక్తిని పొందాలి అంటే ఏకాదశి రోజున ఉపవాసం చేయాలంటారు. ఉపవాసం ద్వారా మనలో ఉన్న కుండలిని శక్తి జాగృతం చేసి మూలాధార చక్రం నుంచి స్వాధిష్టాన మణిపూరక అసహ్యత శుద్ధ ఆజ్ఞా చక్రాలు దాటుకుంటూ ఏడవదైన సహస్రాకార చక్రంలో సహస్రకమలంలో పరమాత్మని దర్శించి బ్రహ్మరంధ్రం ద్వారా జీవాత్మను సచ్చిదానంద రూపమైన పరమాత్మలో ఐక్యం చేయడమే ఏకాదశి ఉపవాసం వెనుక ఉన్నటువంటి ఆరోగ్య రహస్యం అండి. ముక్కోటి ఏకాదశి రోజున ముఖ్యమైన ఉపవాసం, జాగరణ. ఏకాదశి తిథి రోజున చంద్రుడు, సూర్యుడు, భూమి మధ్య ఉండే దూరం, సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు మన జీర్ణక్రియ మీద ప్రభావం చూపుతాయండి, అరుగుదల మందగిస్తుంది. అందుకే ప్రతి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలని అంటారు. సాధారణంగా మనం తినే ఆహారం మొత్తం జీర్ణం కాదు, కొంత భాగం మిగిలిపోతుంది. అది మురిగిపోయి రోగాలకు కారణమవుతుంది. ప్రతి ఏకాదశికి అంటే పదకొండు రోజులకోసారి ఉపవాసం ఉండడం వల్ల వ్యర్థాలు బయటకు పోయి శరీరం శుభ్రపడుతుందన్నమాట.
అందుకే ఏకాదశికి ఈ ఉపవాసాలు ఉండాలి అని అంటారు. వైకుంఠ ఏకాదశి వేళ ఈ ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారండి. ఆ టెంపుల్స్ ఏంటో చూద్దాం. కలియుగ ప్రత్యక్ష దైవం అనగానే ఏడుకొండల సన్నిధిలో వెంకన్న ఆలయం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. భక్తులందరూ వైకుంఠ ద్వార దర్శన అవకాశం కల్పిస్తారు. రాయలసీమలో మరొకటి కర్నూలు జిల్లాలో అహోబిలంలో నరసింహస్వామి దేవాలయంలో కూడా ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో భద్రాచలం శ్రీ సీతారామస్వామి వారి ఆలయం, అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం, కడప ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం, ద్వారకా తిరుమలలో వెంకన్న ఆలయం, విశాఖలో సింహాచల అప్పన్న స్వామి వైకుంఠ ఏకాదశి రోజున దర్శించుకోవడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయండి. ఈ ఈ వైకుంఠ ఏకాదశి అంటే మరీ స్పెషల్ అనే చెప్పాలి. మీ అలా కాకుండా మిగిలిన ఏకాదశుల్లో కూడా మనం ఈ దైవ దర్శనాలు చేసుకుంటే చాలా విశిష్టమనే చెప్పాలండి. కానీ ఒక చిన్న విషయం ఏంటంటే, నేను రీసెంట్గా వెళ్ళినప్పుడు ద్వారకా తిరుమల వెళ్ళామండి. అది ఏకాదశి రోజున అయ్యింది. ఆ ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు మనం ప్రదక్షిణాలు అనేవి చేస్తూ ఉంటాం కదా. ప్రదక్షిణాలు చేసి మన మొక్కు తీర్చమని కోరుకుంటాము. లేకపోతే నెక్స్ట్ టైం మొక్కు తీర్చుకుని కోరిక తీరిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాం కదా. అది ఏకాదశి రోజున మాత్రం చేయడానికి అవకాశం ఉండదండి. ఎందుకంటే జనాలు ఎక్కువగా ఉండడం వల్ల ఆ రోజున ఆ దర్శన ఆ ప్రదక్షిణాలని క్లోజ్ చేస్తూ ఉంటారు. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొంచెం వెళ్ళి తీరా వెళ్ళినాక బాధపడతాం కదా, అందుకని చెప్పి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తున్నాను. సరే, మనం ఇక్కడ మళ్ళీ వచ్చేద్దాం. వైకుంఠ ఏకాదశి వస్తుందనగానే ఉత్తర ద్వార దర్శనం ఖచ్చితంగా మన అందరికీ గుర్తొస్తుంది కదా. దీనికోసం అసలు ఆల్రెడీ చాలా చాలా మంది ఈగర్గా వెయిట్ చేస్తూనే ఉంటారు. ఈ స్టోరీ ఏంటో తెలుసుకుందామండి. పాలసంద్రం మీద తేలియాడే విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలంతా ఈ ఏకాదశి తిథి నాడై వైకుంఠాన్ని చేరుకుంటారు. అందుకే ఈ ఏకాదశి ముక్కోటి ఏకాదశి అంటారు. మూడు కోట్ల ఏకాదశులకు సమానం కావడం చేత ఆ పేరు వచ్చిందన్న వా ఈ వాదన లేకపోలేదు. వైకుంఠంలోని విష్ణుమూర్తి దర్శనమే ఈ ఏకాదశి నాడు ముఖ్యమైన ఘట్టం కాబట్టి దీన్ని వైకుంఠ ద్వార దర్శనం అంటారు. ఈ రోజున మహావిష్ణువు వైకుంఠ ద్వారం దర్శించుకుని మధుకైటభులనే రాక్షసుల శాప విమోచనం కలిగిందంట. ఇక నుంచి ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకుంటారో వారందరికీ కూడా తమలాగే మోక్షం కలగాలని, ఆ ముద్ది కోరికలు నెరవేరాలని ఉత్తర ద్వార దర్శనానికి ప్రాశస్త్యం ఏర్పడిందంటారు. ఉత్తర ద్వార దర్శనం నాడు తనని దర్శించుకునే భక్తులను అనుగ్రహించేందుకు ముక్కోటి దేవతలతో కలిసి విష్ణుమూర్తి భూకి వస్తారు. గాథ వెనుక తత్వం ఏంటంటే, మనకి పైన దిశగా ఉండే దిశ దిక్కును ఉత్తరం అంటాం. అలా ఉత్తరం దిక్కు అభివృద్ధిని, వికాసాన్ని సూచిస్తుంది. బహుశా అందుకేనేమో పాతాళం వైపుకు సూచించే దక్షిణపు దిక్కును మనం యమస్థానం అంటాం. మన శరీరంలోని జ్ఞానాన్ని నిలయమైన మెదడు ఉత్తర భాగంలో ఉంటుంది. ఆ జ్ఞానం సంపూర్ణంగా వికసించి సిద్ధి స్థితి చేరుకుంటేనే ఆ ఊర్ధ్వ భాగంలో ఉన్న సహస్రాకార చక్రం వికసిస్తుంది అంటారు. అంటే హరిదర్శనం మనలో అజ్ఞానాన్ని హరింపజేసి శాశ్వతమైన శాంతిని, సత్యమైన జ్ఞానాన్ని ప్రసాదించమని ఆ విష్ణుమూర్తిని వేడుకోవడమే ఈ ఉత్తర ద్వార దర్శనం వెనుకున్న ఆంతర్యం. అందుకే ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుని భక్తులు కేవలం దీన్ని ఒక ఆచారంగా కాకుండా తమలో ఉన్న భక్తి, జ్ఞానం వికసింపచేయమని వేడుకుంటూ స్వామిని కొలుచుకోవాలి. ఇక ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకునే లేని భక్తులు తమ మనసులో ఆ వైకుంఠమూర్తిని దర్శించుకుని తమలో అజ్ఞాన అంధకారాన్ని తొలగిపోయేలా దీవించమని వేడుకుంటారు. హైందవ సంప్రదాయం ప్రకారం భక్తుని మనకు పరిపక్వమైన ఆది అనంత తత్వంలో లీనమైన వాళ్ళంటూ ప్రోత్సహిస్తారు. గాయత్రి మంత్రాన్ని జపించిన, ఉత్తర ద్వార దర్శనం గుండా ఆ విష్ణుమూర్తిని దై దర్శించుకున్న ఆ భక్తుని మేధస్సు వికసిస్తుంది అని చెప్పి చెప్తారండి. మనకి అవకాశం ఉన్నంత వరకు పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్ళగలిగితే వెళ్తాము, లేకపోతే మన సరౌండింగ్స్లో ఉన్నటువంటి విష్ణు ఆలయాల్లో కూడా మ్యాక్సిమం ఉత్తర ద్వార దర్శనం అనేది ఏర్పాటు చేసి స్పెషల్గా పూజలు అనేవి నిర్వహిస్తారండి. ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటం వల్ల మనకి మోక్షం ప్రాప్తిస్తుంది, మన సకల కోరికలు నెరవేరుతాయి అని చెప్పవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నాకు ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Thank you so much.